నమస్తే, welcome to B R K. నేను విజయ. సీనియర్ కథా రచయిత, పాట రచయిత, డెబ్బై ఐదు పుస్తకాలకు పైగా రచించారు. ఆయన ఎవరే కాదు, మంత్రి ప్రగడ MARKANDEYULU గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు సినీ ఇండస్ట్రీ గురించి, ఇక మిగతా విషయాల గురించి కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
బాగున్నారా sir?
<chuckles> Normal routine going.
Okay sir, ఇప్పుడు శ్రీదేవి జీవితం చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా మీరు చూశారు.
హ్మ్.
సో తన విషయాలు ఏంటి అసలు, తన జీవితం గురించి?
యాక్చువల్లీ శ్రీదేవి వాళ్ళు మద్రాసులో ఉన్నప్పుడు బాలనటిగా చాలా సినిమాల్లో నటించింది. చిన్నప్పటి నుంచే సినీ ఫీల్డ్‌లో ఉన్నది. వాళ్ళ అమ్మగారు కూడా సినీలో ఫీల్డ్‌లో ఉన్నారు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిగా సినీ ఫీల్డ్‌లో మొత్తం పరిచయం అయిన తర్వాత కొంచెం చాలా అందగత్తె. చిన్నప్పుడు కూడా చాలా అందంగా ఉండేది అమ్మాయి. కొంచెం మిడిల్ ఏజ్ వచ్చినప్పుడు కూడా చాలా అందగత్తె. సినిమా ఫీల్డ్‌లో అప్పట్లో ప్రతి సినిమాలో ఆల్మోస్ట్ శ్రీదేవిని తీసుకునేవాళ్ళు, సినిమాలో నటించేవాళ్ళు. బాలనటిగా అయితే చాలా చాలా ఫేమస్.
ఓకే.
అందరికి చిన్నప్పటి నుంచి తెలుసు. ఈ సినీ ఫీల్డ్‌లో మొత్తం శ్రీదేవి గురించి తెలవని వాళ్ళు ఎవరు లేరు. ఆమె కూడా అందరి హీరోలతో నటించారు. ఎన్టీ రామారావు గారితో కూడా నటించారు, నాగేశ్వరరావు గారితో కూడా నటించారు, చాలామంది హీరోలతో నటించారు. ఫేమస్, మంచి యాక్షన్ చేస్తుంది, చిన్న చిలిపితనంగా ఉంటాయి డైలాగులు, వాయిస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అమ్మాయిది, వినసొంపుగా ఉంటుంది, మనసు అందరి మనసుల్లో హత్తుకునే విధంగా ఉంటాయి వాయిస్.
ఓకే.
ఆమె చిన్నప్పటి నుంచి బాలనటిగా సినిమాలో చేస్తున్నప్పుడు బోనీ కపూర్, బోనీ కపూర్ ఎవరు అంటే అనిల్ కపూర్ హిందీ సినిమా యాక్టర్ ఉన్నాడు, వాళ్ళ అన్న మా బోనీ కపూర్. ఆయన అన్ని వ్యవహారాలు చూసేవాడు శ్రీదేవి వి. అంటే సినిమా బుకింగ్స్ కానీ, కాల్ షెడ్యూల్స్ కానీ, లేకపోతే సినిమా షూటింగ్ టైమింగ్స్ కానీ, ఏ రోజు ఎక్కడ అని చెప్పి డబ్బుల విషయం కూడా అన్నీ బోనీ కపూరే చూసేవాడు, A to Z, family as a family member. అప్పుడు శ్రీదేవి మెల్లిగా అన్ని సినిమాలు చేస్తున్నప్పుడు వాళ్ళకి కొంచెం బోనీ కపూర్కి లవ్లో పడ్డాడు. తర్వాత కొంచెం అట్లా బంధం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత బోనీ కపూర్ పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ అమ్మగారితోనే వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకున్నారు. దాని తర్వాత ఇంకా అన్ని సినిమాలు చూసేవాడు, డబ్బులు వ్యవహారము. ఇంట్లో బాల్య
బాల్యం ఎలా ఉండేది అంటే శ్రీ శ్రీదేవి సినిమా సినిమా ఇండస్ట్రీకి రావడానికి అంటే తను అందంగా ఉందని తీసుకున్నారా, లేకుంటే ఇంకేదైనా?
అంటే చిన్నప్పటి నుంచి సినీ ఫీల్డ్లో వాళ్ళ అమ్మ హీరోయిన్ ఒకప్పుడు కాబట్టి ఆ సినీ ఫీల్డ్లో అందరికి తెలుసు కాబట్టి బాలనటులు ఈ పిల్లలు కావాల్సినప్పుడు తీసుకునేవాడు ప్రొడ్యూసర్స్.
ఆహా! హుహు. హుహుహుహు.
అట్లా అట్లా తెలిసిపోయింది. ఆ అమ్మాయి పెరిగిన కొద్దీ కొంచెం చాలా అందంగా ఉంటే హీరోయిన్గా చేస్తానని చెప్పారు.
హుహుహు.
ఒక టైంలో ఎన్టీ రామారావు గారు ఏజ్ యాభై ఐదు అరవై ఏళ్ళు ఉన్నప్పుడు ఆ శ్రీదేవి చిన్నపిల్లలాగా ఉండేది. హీరోయిన్ చేస్తున్నా అని చెప్తే సర్ప్రైజ్ అయిపోయాడు. మీకు ఎందుకండి జనాలు ప్రొడ్యూసర్స్ అని, మీకు ఎందుకండి ఆ అమ్మాయి హీరోయిన్గా చేయండి, ఏం కాదు, పబ్లిక్ ఎంటర్టైన్మెంటే కదా అవి చెప్తే సరే అని చెప్పి ఒప్పుకున్నాడు. కానీ అప్పటికే హిట్ అయిపోయింది. ఆ అమ్మాయి ఫేస్లో చామ్ ఉంది, ఎంత బ్రహ్మాండమైన సినిమాలు చేసింది. చిరంజీవితో కూడా చాలా సినిమాలు చేసింది. అతిలోక సుందరి సినిమా వచ్చింది, ఎంత అందంగా ఉండేదంటే మాటలు కూడా చూడముచ్చటగా ఉండేవి, తర్వాత వినసొంపుగా ఉండేవి, అందరు లైక్ కూడా చేశారు. సూపర్ హిట్ పిక్చర్ చిరంజీవితో. చిరంజీవితోనే వెంకటేశ్వర అనుకుంటాను నేను. అది మంచి మంచి హిట్ పిక్చర్, చాలా అందంగా ఉండేది. దాని తర్వాత రాను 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 ఆమె మరి ఏమైందో ఏమో ఫ్యామిలీ విషయాల్లో లేదా డబ్బు విషయంలో మనకి తెలియదు, ఇంటర్నల్ అఫైర్స్. ఇప్పుడు న్యూస్ ఛానల్స్ యూట్యూబ్లో ఉంటాయి, ఇన్ఫర్మేషన్లు వస్తాయి, న్యూస్ పేపర్లో, ఫిలింఫేర్లలో వస్తాయి. ఆమె హిందీ సినిమాలలో కూడా జితేంద్రతోని చాలా అనిల్ కపూర్తో చాలా అనిల్ కపూర్తో కూడా చాలా సినిమాలు చేసింది, హిందీలో కూడా చేసింది. ఫేమస్, ఇండియా మొత్తం ఫేమస్ ఆమె. ఎంత అందంగా ఉందంటే ఇంకా చెప్పలేము, ఈ సినీ ఫీల్డ్లో అంత అందగత్తె ఎవరు లేరు అని గట్టిగా చెప్పవచ్చు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఆమె బాల నటి ఉన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, సినిమాలు కూడా చూస్తూనే ఉన్నా.
ఓకే,
దాని తర్వాత అది ఒక రోజు ఏమైందో ఏమో మరి ఆమె తాగుడికి కొంచెం బానిస అలవాటు అయినట్టున్నది. ఎందుకంటే హై హైఫై హై క్లాస్ వాళ్ళతో మూవ్ కావాలి, పార్టీలలో అటెండ్ కావాలి, ఈ ఫంక్షన్స్లో అటెండ్ కావాలి, ఇవి ప్రివ్యూ ఈవెంట్స్లోనూ ఈ సాంగ్ రికార్డింగ్లోనో లేదా షూటింగ్లు అయిన తర్వాత ఇంకా చాలామంది సినీ ఫీల్డ్లో ఉంటారు కదా, ఆఫర్ చేస్తారు ఈ క్లబ్లలో, లేకపోతే ఇంకా పబ్లలో, లేకపోతే ఎక్కడైనా పార్టీలలో, బర్త్డే పార్టీలు, లేకపోతే ఇంకా వేరే ఈవెంట్లలో కలుస్తుంటారు. అంతా అయిన తర్వాత నార్మల్ కామన్ సినీ ఫీల్డ్లో ఉన్నదంటే ఈ డ్రింక్స్ పార్టీలు ఇవ్వడం కామన్ జనరల్గా ఆ రోజుల్లో, అవి లేకుండా ఉండేవి కాదు. మరి ఎట్లా అలవాటైంది డ్రింక్స్, అట్లా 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 మరి ఈ నడిచేది బండి కొన్ని రోజులు. తర్వాత ఆమె కూడా ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు, వాళ్ళిద్దరు కూడా సినిమా ఫీల్డ్లో వచ్చారు, సినిమాలు కూడా చేశారు, కానీ ఫ్లాప్ అయినాయి. అంత పైకి శ్రీదేవి అంత పైకి రాలే. ఒక అమ్మాయి పేరు జాహ్నవి కపూర్ ఏదో ఉంది, ఇంకో అమ్మాయి పేరు సరిగ్గా తెలియదు నాకు. సినీ ఫీల్డ్లో బాగా వాళ్ళు కూడా హీరోయిన్లుగా చేశారు కానీ పైకి రాలేకపోయారు. మరి రీజన్ ఏంటో మనకు తెలియదు. మరి డబ్బులు యాక్చువల్లీ ఆమె ఎలా చనిపోయిందంటే ఒక మిస్టరీగా మిగిలిపోయింది ఇండియాలో అందరికీ. అది ఎట్లా జరిగిందంటే దుబాయ్లో ఒక ఫంక్షన్ జరిగింది.
ఓకే,
దుబాయ్లో ఫంక్షన్ జరిగింది. ఆ దుబాయ్లో ఫంక్షన్ జరిగినప్పుడు బోనీ కపూర్, శ్రీదేవి అందరూ వెళ్ళారు. వెళ్ళి అటెండ్ అయితే ఫంక్షన్ అటెండ్ అయ్యే ముందు వాళ్ళ హోటల్ ఉంది, దుబాయ్ హోటల్, మంచి పోష్ హోటల్, ఫైవ్ స్టార్ హోటల్స్, దాంట్లో ఉండేది. మరి మత్తు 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 డ్రింక్స్ అన్నీ తీసుకున్నది. తీసుకున్న తర్వాత యాక్చువల్ ఫంక్షన్కి వెళ్ళలే.
బోనీ కపూర్ వెళ్ళాడు ఆ ఫంక్షన్కి.
హ్మ్.
బోనీ కపూర్కి తెలుసు ఆ హోటల్లో ఉండి తయారయ్యి వస్తాను అన్నది, ఇప్పటికీ రాలే, అంతటికీ రాలే ఫంక్షన్కి, ఈవెంట్కి.
హ్మ్. హ్మ్.
మరి చాలామందికి అనుమానాలు వచ్చాయి, అది ఎందుకు రాలే ఏంటని చెప్పి పిలుచుకొద్దాం వదా అని చెప్పి హోటల్కి వచ్చాడు బోనీ కపూర్.
అవును. హ్మ్.
హోటల్కి వస్తే తలుపు వేసి ఉన్నది.
హ్మ్.
ఇంకా ఆ తలుపు ఎట్లాగో తీశారు ఆ హోటల్ స్టాఫ్ వాళ్ళతో.
హ్మ్.
తలుపు తీసి లోపల చూస్తే హాల్లో లేదు. పెద్ద హోటల్ అంటే నార్మల్ చిన్న హోటల్ కాదు, దుబాయ్లో వాళ్ళు ఉండేది స్టార్ పెద్ద సూట్ లాగా ఉంటుంది, చాలా పెద్దది ఉంటుంది.
అవును. అవును. హ్మ్. మర్డర్ అన్నారు.
అది
ఆహ్, మర్డర్ అన్నారు. తనే చనిపోయిందా మరి ఇట్లా?
అట్లానే కాదు, ఆమె బోనీ కపూర్ వెళ్ళి స్టాఫ్ హోటల్ స్టాఫ్ రూమ్లో తెరిచి బద్దలు కొట్టి వెళ్ళేసరికి ఆ రూమ్లో లేదు, బెడ్ దగ్గర లేదు.
హ్మ్.
ఎక్కడ ఉందో చూస్తే బాత్రూమ్, బాత్రూంలో టబ్ ఉంది, ఆ టబ్లో పడి ఉన్నది.
హ్మ్.
మరి జనాలు ఏమంటారంటే చాలా అనుమానాలు ఉన్నాయి ఆమె death mystery.
హ్మ్.
ఆమె బాగా ఎక్కువ తాగేసి హోస్టల్ లేకుండా పడిపోయిందని, లేదా ఆమెకి కొంచెం షుగరు ఏదో సమ్ ప్రాబ్లం ఉన్నది, వీక్నెస్ అని చెప్పి అట్లా కళ్ళుతిరిగి ఎక్కువ మంత్లో కళ్ళుతిరిగి పడిపోయిందని, లేదా కొంతమంది అంటారు ఎక్కువ తాగడం వల్ల ఫిట్స్ వచ్చి పడిపోయిందని
హ్మ్. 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 ఓకే.
అని అంటారు. ఆ తీరా తీరా చూస్తే చనిపోయింది ఆమె, Already died.
హ్మ్. Okay.
అది మిస్టరీ ఎట్లా ఉందంటే యాక్చువల్లీ ఇండియాలో ఒక రూమర్ ఉన్నది, మన దావూద్ ఇబ్రాహిం వాళ్ళ గ్యాంగ్ వాళ్ళ మెంబర్స్ వాళ్ళు కూడా శ్రీదేవి అంటే చాలా ఇష్టపడతారు.
హ్మ్. హుహుహు.
సరే ఆ అమ్మాయి
ఇష్టపడడం అంటే ఎట్లా? ఇష్టపడ్డం అంటే?
ఇష్టపడంటే they want enjoy, కలిసి మాట్లాడేది సంథింగ్ సంథింగ్ ఉంటుంది కదా, చెప్పలేము.
హుహు.
ఎందుకంటే దావూద్ ఇబ్రాహిం అంటే ఇది
హ్మ్. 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 ఒక గ్యాంగా అది?
పర్సన్ టెర్రరిస్ట్ ఆ లిస్ట్లో ఉన్న అతను అగెన్స్ట్.
ఆహాహా! ఆ!
సరే ఇక ఇండియాకి ఎట్లాగా రాలేడు అతను, ఎందుకంటే రెడ్ అలర్ట్లో ఉంది అంత ఉంది.
ఓకే. హ్మ్.
దుబాయ్లో వాళ్ళ హవా నడుస్తుంది.
హుహుహు.
మరి వచ్చిందే ఛాన్స్, మరి ఇంతకుముందు మాట విందో వినదో వినలేదో తెలియదు, మరి ఏదో కుట్ర కూడా చేసి ఉండొచ్చు, వాళ్ళ గ్యాంగ్ మెంబర్సే చంపి ఉండొచ్చు అని చెప్పి కూడా పేపర్లలో చాలా చాలా న్యూస్ వచ్చాయి, యూట్యూబ్లో వచ్చాయి, న్యూస్ పేపర్లలో కూడా వచ్చాయి, నేను చదివా కూడా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది ఏమైందంటే అక్కడ పోలీసులు వాళ్ళ ఫంక్షన్ చేస్తే అది అట్లా జరిగింది. ఫంక్షన్ అయిపోయింది. దాని తర్వాత మరి ఏమైందో ఏమో, మరి ఇండియా గవర్నమెంట్ కంప్లైంట్ తీసుకోలేదు, తీసి ఉంది కానీ ప్రైమాఫేసీ కేసు పెట్టాలి కదా, వాళ్ళంతా సుమోటో కేసు పెట్టాలి, అది పెట్టలేదు.
హ్మ్. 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 హ్మ్.
మరి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా ఉంటుంది కదా, హోటల్లో చనిపోయిందంటే not joke, that she heroine top level world identified heroine, అంత అందగత్తె చనిపోయిందంటే పెద్ద అందరు షాకే.
హ్మ్. హ్మ్. okay.
ఆమె పెద్ద వయసు ఏం లేదు, చాలా అసలు చనిపోయే ఏజే కాదు అసలు.
అవును. అవును.
అట్లా జరిగింది. అది ఆ కేసు దుబాయ్ పోలీసులు ఎట్లా యాక్సెప్ట్ చేశారు, ఎట్లా యాక్సెప్ట్ చేశారు, ఎట్లా మరుగున పడేశారు, వాళ్ళు టేకప్ చేయలే.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి టేకప్ చేయాలంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అక్కడ.
హ్మ్.
అక్కడ అక్కడ తతంగాలు వేరే, ఇక్కడ తతంగాలు వేరే.
హ్మ్.
అక్కడ ఏదైనా ఇలాంటి కేసులు ఏదంటే బోనీ కపూర్ ఇరుక్కుపోతాడు. మరి ఏం జరిగిందో ఏమో, మరి మరి ఇండియాకి తీసుకొచ్చారో క్రిమేషన్కి తెలియదు డీటెయిల్స్.
అవును. హ్మ్. హ్మ్.
అసలు బయట రానియకుండా చేశారు. మరి ఇండియా గవర్నమెంట్, ఈ పోలీస్ డిపార్ట్మెంట్, హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూశారు.
హ్మ్.
కానీ <clears throat> they could not identify ఆధారాలు ఆధారాలు లేక.
అవును.
ఎందుకంటే చనిపోయింది దుబాయ్లో హోటల్లో.
హ్మ్.
మరి ఇక్కడ ఇండియా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధం లేదు కదా.
ఉండదేమో.
ఇప్పుడు ఇండియాలో అయితే ఇంకా ఎంక్వైరీ చేసి మొత్తం అంతా కూబీ లాగుతారు, సిబిఐలో కూడా ఇస్తారు.
హ్మ్. హ్మ్. తీసేవాళ్ళు. అవును.
మరి ఇక్కడ కాదు కదా.
అవును.
మరి ఎందుకు టేకప్ చేయలేదో అర్థం కాలేదు.
హ్మ్.
మొత్తానికి పాపం అమ్మాయి మంచి అందగత్తె చనిపోయింది.
హ్మ్. మీరు దగ్గర నుంచి చూసారా శ్రీదేవి గారు?
దగ్గరే అంటే ఈవెంట్లలో చూశాను, ప్రోగ్రాంలలో.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత సినిమాలలో చూడడం అంతే.
హ్మ్.
ఇప్పుడు దగ్గర నుంచి అంటే మన స్టూడియోకి అంత రెగ్యులర్గా వెళ్ళి ఉండదు. వాళ్ళు ఎప్పుడో వస్తారు, ఎప్పుడు షెడ్యూల్స్ ఉంటే మనం మానిటర్ చేయలేం.
హ్మ్.
అది
ఇప్పుడు సినీ ఇండస్ట్రీ మీకు ఎన్ని రోజుల నుంచి తెలుసండి?
నేను సినీ ఇండస్ట్రీ చిన్నప్పటి నుంచి తెలుసు నాకు.
హ్మ్.
నాకు ఆరు ఏడు సంవత్సరాల అప్పటి నుంచి నేను మద్రాసులో ఉండేవాడిని, మైలాపూర్ అనే ఏరియా.
హ్మ్.
ఆ మైలాపూర్లో మా అంకుల్, అప్పుడు మైలాపూర్ ఎందుకు వెళ్ళామంటే మా ఫాదర్ చనిపోయారు ఇక్కడ హైదరాబాద్లో.
హుహు. ఓకే.
చిన్నప్పుడు రైల్వేలో పనిచేసేవాళ్ళు.
మీదెక్కడ ప్రాపర్ ఇక్కడేనా?
మేము ప్రాపర్ యాక్చువల్లీ మా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లేనప్పుడు క మద్రాస్ స్టేట్, the Madras province ఉండే. అప్పుడు ఆంధ్రప్రదేశ్ లేదు.
హుహు. హ్మ్.
అప్పుడు మా మదరు వాళ్ళు మద్రాసులో ఉండేవాళ్ళు, మా ఫాదర్ ఏలూరు వెస్ట్ గోదావరిలో ఉండేవాళ్ళు.
హ్మ్. హుహుహు.
దాని తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఫార్మ్ అయింది.
హ్మ్.
అప్పటికి నేను పుట్టేసి ఆల్రెడీ నైన్టీన్ ఫార్టీ ఎయిట్.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా నేను నా వయసు ఆరు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు మద్రాసులో వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, మా మామయ్య మా అమ్మమ్మ వాళ్ళు.
హ్మ్.
మా మామయ్య సినీ జర్నలిస్ట్, ఆ మద్ మద్రాస్ మెయిల్ సబ్ ఎడిటర్ కూడా.
హుహు. ఓకే.
సో వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అందరూ జమున, కృష్ణకుమారి, తర్వాత షావుకారు జానకి, నాగేశ్వరరావు గారు, రాజబాబు రాజబాబు
హుహు. హ్మ్. హ్మ్. శోభన్ బాబు.
అందరూ అందరూ తెలుసు.
హ్మ్.
ప్రభాకర్ రెడ్డి, ఇప్పుడు చిత్రపురి కాలనీలో ప్రభాకర్ రెడ్డి గారి అన్నీ కొన్ని వందల ఎకరాలలో కట్టుకున్నారు కదా, అది ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చినదే.
హ్మ్. హుహు.
సినిమా యాక్టర్ ఆయన, ఆ హీరో క్యారెక్టర్ యాక్టర్, ఒక హీరో చేశారు, విలన్ చేశారు, క్యారెక్టరే.
హుహుహు. హ్మ్.
ఆయనకి అప్పట్లో ఎందుకు ఇచ్చారంటే అప్పట్లో డెవలప్ కాలే, అడవి.
ఓకే. చిత్రపురి కాలనీ ఉంటది.
అది అడవి మొత్తం, ఎవరు జనాభా లేదు, రోడ్ ట్రాన్స్పోర్ట్ లేదు, రోడ్లు లేవు, మడ్ రోడ్సే.
హ్మ్.
ఇప్పుడు డెవలప్ అయింది. మరి ఆయన విగ్రహం కూడా పెట్టలే పాపం అక్కడ.
అవును గదా! హ్మ్.
మరి వాళ్ళు చాలా వాళ్ళ కూతుళ్ళు ఉన్నారు, ఎంతో అడిగారు కూడా, మా విగ్రహం పెట్టండి చిత్రపురి కాలనీ మా నాన్నది అని చెప్తే ఇంకా గవర్నమెంట్ కన్సీడ్ చేయలే, యాక్సెప్ట్ చేయలే.
హ్మ్.
చేయలేదంటే పెట్టలే, మూమెంట్ జరగలే, ఎక్కడిదే అక్కడ ఉంది. కానీ ఆయన వందల ఎకరాలు ఇచ్చిన తర్వాత మరి ఆయన పెట్టుంటే బాగుండేది, ఆయన జ్ఞాపకార్థం. ఆయననే కదా ల్యాండ్ ఇచ్చింది ఫ్రీగా, ఎప్పుడో ఇచ్చి ఉండొచ్చు, కానీ ఇప్పుడు డెవలప్ అయింది, ఇవ్వాలి కదా అట్లా. కాబట్టి శ్రీదేవిది మిస్టీరియస్ డెత్, ఎవరు ఐడెంటిఫై చేయలే.
ఓకే,
మరి ఎందుకు చేయలేదో తెలియదు.
అంటే దుబాయ్లో ఎక్కువ స్ట్రిక్ట్ ఉంటుంది కదా సార్, మరి దుబాయ్ వాళ్ళు అసలు ఎందుకు ఐడెంటిఫై చేయలే అంటారు?
చేయలేదు అంటే అక్కడ డబ్బులు ఇచ్చి వదిలించుకుని ఉంటారు టాప్ లెవెల్లో డబ్బులు. దాని తర్వాత ఈ శ్రీదేవి సంపాదించిన డబ్బంతా బోనీ కపూర్ వేరే సినిమాలు తీయడానికి ఖర్చు పెట్టేశాడు. మరి వాళ్ళకి ఇల్లు ఉందా ఇల్లు లేదా, ఎక్కడ ఉంటారో పిల్లలు తెలియదు. మరి డబ్బులు శ్రీదేవి సంపాదించితే చాలా సంపాదించింది. ఆ బోనీ కపూర్ అన్ని సినిమాలు తీసి ఎట్లా తగిలేసాడో తెలియదు. మరి ఆ పిల్లలకి ఇచ్చాడా ఇయ్యలేదా తెలియదు. అది అది కొంచెం బాధాకరంగా ఉన్నది అది. కానీ చాలా మందికి చాలా మటుకు బోనీ కపూర్ని బ్లేమ్ చేస్తారు. There is something Boney కపూర్ని blame చేయడానికి there is lot of ఉన్నది, కానీ పైకి రానివ్వడం. అది ఎందుకు రానివ్వడం అంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్సా, లేకపోతే డబ్బులు ఇచ్చి చేశారా, లేకపోతే ఏ విధంగా ఆశ చేశారా, అది అది కొంచెం సస్పెన్స్లా ఉంది. దాంట్లోనూ ఆమె చనిపోయింది ఇండియాలో కాదు. ఇండియాలో ఎక్కడ ఏ ప్లేస్లో చనిపోయినా కూడా మొత్తం అంతా ఉన్నాం కదా, టీవీ ఛానల్స్ మీడియా అంతా పీకేస్తారు. కాబట్టి అది దుబాయ్లో కాబట్టి ఎవరికేం తెలియదు, ఏం జరిగిందో తెలియదు. మొత్తాన్ని చనిపోయింది, ఏజ్లో పాపం చనిపోయింది.
చాలా చిన్న
అది అట్లా సినీ జర్నలిస్ట్గా మా అంకుల్ ఉన్నప్పుడు అందరు సినిమా యాక్టర్స్ వచ్చేవాళ్ళు. ఆ సినిమాలలో వచ్చినప్పుడు నేను కూడా ఒక సినిమాలో యాక్ట్ చేశాను నా చిన్నప్పుడు, కన్నత్తూరు కన్నమ్మ అని కమల్ హాసన్తో చిన్న స్టూడెంట్ స్టూడెంట్గా అది రిలీజ్ అయింది. దా ఆ సినిమాలో సినీ ఫీల్డ్లో మమ్మల్ని తీసుకెళ్ళేవాళ్ళు షూటింగ్ అప్పుడు, అట్లా పరిచయం. దాని తర్వాత నేను అక్కడి నుంచి వచ్చేసి హైదరాబాద్లో అప్పుడే తర్వాత వచ్చేసాం. ఇంకా సినీ ఫీల్డ్ లేదు, మన చదువులు ఉద్యోగాలు ఈ లైన్లో అయిపోయింది. ఒకవేళ మద్రాసులో కంటిన్యూ అయి ఉంటే సినీ ఫీల్డ్లో టచ్ ఉండేదేమో.
ఓకే,
ఇది సినీ ఫీల్డ్ ఎందుకంటే సినీ కనెక్షన్స్ చాలా ఉన్నాయి. గిడుగు రామారావు అని పేరే విని ఉంటారు, ఆయన్ని మెయిల్ రామారావు అంటారు, సినీ జర్నలిస్ట్. ఆ రోజుల్లో ఒక్కళ్ళే ఉండాలి. ఆయన ఎవరి సినిమాలో రావాలన్నా కొత్తగా రా వచ్చేవాళ్ళు. ఆయన స్టూడియోకి వెళ్ళేసి ఫోటో తీసి ఆయన రాస్తే సినిమాలు పబ్లిసిటీ అయ్యేది. అవన్నీ పబ్లిసిటీ అయ్యి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సర్క్యులేట్ అయ్యేవి. అట్లా పబ్లిసిటీ అయ్యేది. ఆ రోజుల్లో ఇంత మీడియా లేదు అసలు, ఓన్లీ న్యూస్ పేపర్, వాళ్ళు పత్రికలు. అట్లా కొంతమంది ఉండేవాళ్ళు సినీ జర్నలిస్టు. ఆ సినీ జర్నలిస్టులు తప్పకుండా పిలిచేవాళ్ళు ప్రివ్యూస్కి ప్రతి సినిమాకి. సో అట్లా నాకు చిన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీ అంటే ఇష్టము. ఆ సినిమాలు కూడా చిన్నప్పటి నుంచి అన్ని సినిమాలు చూసా, ప్రతి సినిమా చూసా. హాలీవుడ్ సినిమాలు చూసా, బాలీవుడ్ సినిమాలు చూసా, హిందీ సినిమా చూసా, తెలుగు సినిమాస్, అన్ని సినిమాలు, ఆ తెలుగు సినిమా చూడని సినిమాలు అన్నీ almost everything I have seen right from nineteen fifty five.
అని.
ఓకే.
కాబట్టి నాకు ఈ మైథాలజీ, హిస్టరీ, రామాయణం, మహాభారతం, ఈ సోషల్ లేకపోతే ఈ మైథలాజికల్ సోషల్ ఫ్యాంటసీ ఈ సినిమాలన్నీ చూస్తూనే ఉన్నాం, ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకంటే అదొకటే ఎంటర్టైన్మెంట్ ఆ రోజుల్లో ఉండేది.
అవును.
హైదరాబాద్లో వేరే ఎంటర్టైన్మెంట్ లేదు.
ఓకే.
ఆ రోజుల్లో ఎంటర్టైన్మెంట్ రెండే ఎంటర్టైన్మెంట్స్, ఓన్లీ టూ ఎంటర్టైన్మెంట్స్. ఉద్యోగం చేయడం, సినిమాలు ఎంటర్టైన్మెంట్, లేదా ఇండ్లలో జనాలు ప్యాకెట్ ఆడడం, ఓన్లీ అవే ఎంటర్టైన్, రెండే, వేరేవి లేవు.
<chuckles>
మీడియా లేదు, ఛానల్ లేదు, ఒక రేడియో ఉండేది. ఆ రేడియో కూడా లేదు, కొనడానికి కొనే తహత కూడా ఉండేది.
స్తోమత కూడా అప్పుడు లేక
ట్రాన్సిస్టర్, ఒక చిన్న ట్రాన్సిస్టర్ ఉంటే చూసేది. ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే పాత రోజుల్లో సినిమాలు ఇక్కడ ఉన్నప్పుడు ఈవెన్ టీ పాన్ షాపులలో ఒక రేడియో పెట్టుకునేవాడు పాపం జనాలు అట్రాక్ట్ చేసి. క్రికెట్ మ్యాచ్ చూస్తే అందరు నుంచునేవాళ్ళు, అందరు నుంచుని వినేవాళ్ళు. ఆ రోజులు అట్లా ఉండేవి. మరి తర్వాత టెక్నాలజీ పెరిగింది, అది పెరిగింది, సినిమా ఇండస్ట్రీ పెరిగింది. పాత తరం సినిమా హీరోలు అట్లా మరుగున పడిపోయారు. పాత వాళ్ళ తరం అయిపోతున్నారు, జనాభా జనరేషన్ మారుతున్న కొద్దీ, ఆ టెక్నాలజీ మారుతున్న కొద్దీ, ఆ పద్ధతులు మారుతున్న కొద్దీ, ఎన్విరాన్మెంట్ మా మారుతున్న కొద్దీ ప్రజలు కూడా మారుతుంటారు. అది అట్లా సినీ ఫీల్డ్లో ఆమె కొంచెం విషాద గాథ అనే చెప్పాలి.
అవును. ఓకే.
ప్రతి ఇంట్లో శ్రీదేవి పలానా పలానా అని తెలవకుండా లేదండి.
అంత మంచి నటిని మనందరం మిస్ అయిపోయాం.
మిస్ అయిపోయాం అంటే మీ యంగ్ జనరేషన్ మిస్ అయిపోయారు. అదర్వైజ్ ఇప్పుడున్న జనరేషన్ ఉన్నారు కదా, వాళ్ళు మిస్ అయిపోయారు, వాళ్ళకి తెలియదు.
మేము ఎంతో ఇంత చూసాం, మేము
కొంచెం దాకా చూసి ఉంటారు అది అట్లా.
అవును.
కానీ చాలా అందగత్తె ఉండే మరి. పాపం దేవుడు ఆమె ఎక్కడ ఉన్నా కూడా ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
సినీ లిరిక్స్ రాశారు కదా చాలా, ఒకటి మా కోసం చెప్తారా?
అవునండి మేడం. ఒక లిరిక్స్ చదువుతా. అది నేను చాలా లిరిక్స్ రాసా, రెండు వందల యాభై మూడు వందల దాకా ఉంటాయి. దాంట్లో నేను రాసినవి ఒకటి చదువుతా, సినిమాలకు ఉపయోగపడేవి, మ్యూజిక్తోనే కంపోజ్ చేసుకుని వాడచ్చు. పేరు నాట్యమయూరి. ఉంగరాల జుట్టు దాన, మురిపించే మువ్వల దాన, మెరిపించే మనసున్న దాన, మనసేంటో తెలిసిన దాన, కట్టు బొట్టు నేర్చిన దాన, చమత్కారివని భావించిన దాన, ఏమి చూపులవి ఏమి భావమది, ఏమి రుద్రమది ఏమి శౌర్యమది, ఏమి క్రోధమది ఏమి వలపులవి, ఎనలేని వయ్యారాలు పొంగి పొరలు సింగారాలు, శిల్పాలకే ప్రాణం వచ్చి దూతలకే మతిపోయన, దేవలోకాల మనుమదులకే చలించే మనసు, నీ సొంపుల గారడితో వన్నెలొచ్చే భువికే. ఏ మత్స్యకారిణవో ఏ నృత్యకారిణవో, ఏ నయగారాల నృత్య జల కన్యవో, ఏ నయనాల దానివో, భువిని అలంకరించిన ఏ లోకకన్యవో, భువిలోన దివిలోన జలనిధిలోన మైపరి ఏ రాశి కన్యవో కళలకే కళలవై కళానిధివై కళాంకిత ప్రకృతి కదలికలకే మార్గమై ప్రాణాలకే ప్రాణమై రసభరిత ఉల్లాసమై ప్రకృతి అందాలకే దిక్సూచివై వెలుగొందుమా నృత్యాంకిత కళా తపస్వివై విజయలక్ష్మి నృత్య నాట్య మయూరివై వెలుగొందుమా భువిలోని సంగీత నాట్య నృత్య నాట్య సుందరివై. ఇది శ్రీదేవి ఆమె బ్రహ్మాండమైన నాట్యం చేసేదండి, డాన్స్ చేసి ఎంత అందాలంటే యాక్చువల్లీ రంభ ఎవరు అంటే ఈ ఇప్పుడున్న రంభ కాదండి, ఆ పైలో దేవత దేవ దేవలోకంలో ఉన్న రంభలాగా ఉండేదండి, అంత అందగా ఉండేది.
శ్రీదేవి గారి గురించి రాసినట్టే. అవును. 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 తన గురించి రాసినట్టే ఉంది.
<laughs> Thank you madam.
హ్మ్. బా రాశారు.
Right,
Okay. Thank you sir.
thank you madam. <chuckles>
Sir ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాం కదా! మరిన్ని విషయాలు మరో ఎపిసోడ్‌లో తెలుసుకుందాం. నమస్కారం.